ఇంత విజయవంతం చేస్తున్నటువంటి ఈ స్వచ్ఛ సుందర కార్యకర్తలందరికీ కూడా నా శుభోదయం. అలాగే మరి దీనికి శ్రీకారం చుట్టినటువంటి డాక్టర్ డిఆర్కే ప్రసాద్ గారు, డాక్టర్ పద్మావతి మేడం గారికి, వారందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రోజు నేను సమయానికి ఈ రోజు ఉండటం, 7 గంటలకు వెళ్తాను, కానీ ఈ రోజు ఉండటం వలన ఈ అదృష్టం నాకు దక్కింది. మరలా మరలా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే మరి రాగానే నాకు అది ఇచ్చోటనే అనే పద్యం పెట్టారు. స్వచ్ఛ సుందర వీళ్ళు పద్యాలు ఎందుకు వింటారు, పాటలు వింటారు కదా అనుకున్నాను. మరి నా చిన్న డాక్టర్ గారు కూడా, మరి వాళ్ళ ఫాదర్ కూడా మంచి కళాకారులు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ రంగస్థలం అనేది ఏంటంటే అందరికీ నచ్చదు. ఈ పాటలో ఇప్పుడున్న పాశ్చాత్య సంగీతానికి ఇది ఎప్పుడూ కొట్టుకుపోతుంది. అయినా ఎక్కడెక్కడో కొంతమంది ఇలాంటి అభిమానులు చాలా మంది ఉన్నారు. ఇది ఒక వోకల్ ఎక్సర్సైజు, తర్వాత ఏంటంటే బ్రీతింగ్ సెన్స్ కూడా ఉంటుంది దీనిలో. మరి ఇది నేర్చుకోమని చెప్పట్లేదు, కానీ దీన్ని కొంచెం ఆదరించమని చెప్తూ ఉన్నాను. మరి పద్యం అనేసరికి అంటే మరి ఏది అడుగుతారనేది
ఇష్టం అండి, ఏదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు.
ఇప్పుడు మరి సత్యం కోసం రాజ్యాన్ని త్యజించాడు. ఆ తర్వాత భార్య బిడ్డలు నమ్ముకున్నాడు. మరి తర్వాత అడవుల్లో కష్టాలు పడ్డాడు. చివరికి ఈ శ్మశాన కాటికాపరిగా కూడా వెళ్ళిపోయాడు. అంటే సత్యం కోసం తను అంకితం అయిపోయాడు. మరి అలాంటి సత్య హరిశ్చంద్రుడి నాటకం మన దాదాపుగా నెలకి 30 నాటకాలు ప్రతి చోట జరుగుతూ ఉంటాయి. అలాంటి గొప్ప నాటకం. ఆయన కాశీలో వెళ్ళినప్పుడు మరి శివుని గురించి ఆయన చెప్పడం, భార్య భర్తలు ఎదురు వెళ్ళి భార్య తర్వాత బిడ్డతో వెళ్ళి చెప్పిన సంఘటన. దేవి, కష్టములు ఎట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని సందర్శించిన చూడు దేవి. వారణాసి భక్త యోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణదీ తట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి, ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
రాణివాసపు భోగంబులు అనుభవించవలసిన నిన్ను ఈ ఘోరారణ్యమునకు ఈడ్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి దీర్ఘయాత్రల చే నలగజేసిన నన్ను నేను ఏమని నిందించుకుందును ప్రేయసి, నన్ను నేను ఏమని నిందించుకుందును? ఏనాడు నడచినావో ఈ ఎడారులలోనా సలలిత ఆరామ సీమలనే గాని, ఏనాడు తలచూపితివి ప్రచండ పుటెండకు అలకుమాణిక్య కాంతులనే గాని, ఏనాడు.